తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి అన్నీ ఉపయోగకరంగానే ఉంటాయి, మంచి పురోగతి కానవస్తుంది. కానీ డబ్బు మాత్రం సమయానికి అందక ఇబ్బంది పడుతూ ఉంటారు. వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా పెట్టుబడి పెడతారు, పెట్టుబడి తగ్గ ఫలితం ఉండకపోయేటప్పటికీ ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కానీ ఆర్థికంగా ఇబ్బంది ఉండేటి కూడా మళ్ళీ భోగ విలాసాలు కానీ లగ్జరీస్ కానీ అన్నీ బాగానే ఉంటాయి, అవి జరిగిపోతూనే ఉంటాయి. కానీ ఒక పక్క డబ్బు లేని బాధ ఉన్నప్పటికీ కూడా అన్నీ కూడా సక్రమంగా నెరవేరుతూనే ఉంటాయి. ఇంట్లో కూడా మన సందడి కానవస్తుంది. గృహంలో కూడా వివాహ ప్రయత్నాలు చేసినా అవి కూడా అనుకున్నట్లు అయిపోతుంటాయి. శుభకార్యక్రమాలు పాల్గొంటారు, విలాసంగా విలాసాలకు ఉత్సాహంగా ఖర్చు పెడుతుంటారు, ఉల్లాసంగా తిరుగుతూ ఉంటారు. అన్నీ బాగానే ఉంటాయి. ఉన్నప్పటికీ కూడా ఈ మీనరాశి వాళ్ళకి మనసులో ఏదో ఒక భావన, ఏంటి డబ్బులు లేవు కదా అనుకుంటారు. డబ్బులు లేకపోయినా కూడా నిండుగా వ్యవహరిస్తూ ఉంటారు. వీళ్ళకి ఏ సమస్య అంటూ ఉండదు. వీళ్ళకి కూడా ఏలినాటి సందోషం నడుస్తుంది. ఏలినాటి సందోషం ఉన్నా కూడా వీళ్ళకి ఏం ఇబ్బంది లేదు. గురువు మంచి యోగప్రదంగా ఉంటారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుడికి అభిషేకం చేసుకుంటూ ఉండండి. ప్రతి సోమవారం నాడు స్వామివారికి పంచామృత అభిషేకం చేయించండి. మారేడు పెట్టండి. పెట్టి పూజ చేసినట్లయితే పదకొండు ప్రయత్నాలు చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు.